Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రాగి పిండి ఇంకా బెల్లంతో ఒక మంచి హెల్దీ అయిన స్వీట్ రెసిపీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. రాగి పిండి బెల్లం కాంబినేషన్లో ఈ స్వీట్ కనుక ఒక్కసారి ప్రిపేర్ చేసి పిల్లలకి ఇంకా పెద్దలకి కానీ పెట్టారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే స్వీట్ చేయమని ఖచ్చితంగా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రాగి పిండి బెల్లంతో ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ రాగి పిండి తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ కప్ రాగి పిండికి హాఫ్ కప్ అయితే గోధుమ పిండి కూడా వేసుకున్నాను. హాఫ్ కప్ మాత్రమే సరిపోతుంది. అండ్ అలానే అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా విస్కర్తో మొత్తం కలిసే విధంగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే లిక్విడ్ కన్సిస్టీ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలండి. చూడండి, వాటర్ అన్నీ మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఉండలేమీ లేకుండా పర్ఫెక్ట్గా అయితే కలుస్తుందండి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి నేను ఒకసారి కలిపేసుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత విస్కర్తో కలుపుతుంటే ఇంకా కొంచెం గడ్డలు ఉంటున్నాయండి. అందుకోసం నేను ఇలా రసంకి యూస్ చేసే గరిటె ఉంటుంది కదా, అదొక్కటి పెట్టుకొని దాంతో అయితే ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి మనం ఏ కప్తో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్తో నేను ఇక్కడ వన్ కప్పు బెల్లం వేసుకున్నానండి. హాఫ్ కప్ అయితే వాటర్ కూడా వేసుకొని బెల్లాన్ని గడ్డలు లేకుండా కరిగించుకోవాలండి. ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు. చూడండి, ఇంకా గడ్డలు అయితే ఉన్నాయి కదా, ఇలా గడ్డలు లేకుండా మొత్తంగా కరిగించుకోవాలి. చూడండి, ఎటువంటి గడ్డలు లేవు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. వేసుకొని పాకం కొంచెం చిక్కపడే వరకు మరిగించుకుంటే సరిపోతుందని. చూడండి, కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలండి. లెమన్ పిండుకోవటం వల్ల పాకం అనేది చల్లారినా కూడా దగ్గర అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం ఇందాక నానబెట్టుకున్న రాగి పిండి మిశ్రమం చూడండి, కొంచెం నాని మనకి గట్టిగా అయ్యింది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండాను. చూడండి, ఈ విధంగా బాగా ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నానండి. షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవుతూ ఉన్నప్పుడు, మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, అలానే మీడియం హీట్ కూడా ఉండకూడదు.
ఈ రాగి పిండిని ఇలా గరిటతో తీసుకొని కింద అయితే మనం గరిటె కింద రెండు మూడు సార్లు అయినా క్లీన్ చేసుకోవాలండి. లేదంటే ఆ చుక్కలు చుక్కల కింద ఆయిల్లో అయితే కారిపోయి ఆయిల్ అంతా కూడా పాడైపోతుందండి. ఒకటి వేసిన తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం కాలిన తర్వాత పక్కకి జరిపి అప్పుడు నేను రెండోది అయితే వేసుకుంటున్నానండి. రెండు ఒకటేసారి వేసేస్తే ఒకవేళ అంటుకుంటాయేమో అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కకి జరిపి అప్పుడు ఇంకొకటి వేసుకుంటున్నానండి. మీరు వేళ్ళతో అయితే గరిటెని రెండు మూడు సార్లు అయినా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టి ఫ్రై వేసింది అయితే ఫ్రై అయిందండి. దాన్ని అటు ఇటు టర్న్ చేసుకుంటున్నాను. రెండు కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మంచి కలర్ అయితే వచ్చినాయి కదా. బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని డీప్ ఫ్రై అయిపోయినాయి కదండి, వాటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ మొత్తం కిందకి జారిన తర్వాత అప్పుడు నేను వాటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక పాకం పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని చూడండి లెమన్ పిండడం వల్ల మనకి చిక్కబడకుండా అలానే ఉన్నది. ఇప్పుడు మనం ఇందాక డీప్ ఫ్రై చేసుకున్నటువంటి రాగిపిండి స్వీట్ ఉంది కదండి, వాటిని అయితే ఆపాలని ఇలాగా ఈ బెల్లం సిరప్లో అయితే ఒక్కసారి వేసుకొని ఈ సిరప్ అంతా కూడా ఈ బె ఈ రాగిపిండి అప్పాలకు పట్టే విధంగా సిరప్ మొత్తం వీటిపైన అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే రాగిపిండి ఎంత కన్సిస్టెన్సీలో తీసుకున్నారో అంతే టూ కప్స్ బెల్లం కూడా తీసుకోవచ్చండి. వీటిని మరీ ఎక్కువసేపు పాకంలో నానితే కనుక బాగా మెత్తగా అయిపోతాయండి. నేనైతే అంత మెత్తగా కావాలని అనుకోవట్లేదు. పైన కొంచెం తీయగా లోపల క్రిస్పీగా ఉండటం కోసం ఒక్క రెండు మూడు నిమిషాలు మాత్రమే వాటిని ఉంచి వెంటనే తీసేసుకుంటున్నానండి. అందుకోసమే నేను ఇక్కడ పాకం అనేది తక్కువ పట్టుకున్నాను. మీరు మెత్తగా కావాలి పెద్దవాళ్ళు తినడం కోసం అనుకుంటే కనుక మీరు రెండు కప్పులు బెల్లం తీసేసుకొని ఎక్కువసేపు అయితే వీటిని నానబెట్టుకోవచ్చండి. బెల్లం సిరప్లో నేను కేవలం ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే నానబెట్టుకున్నాను. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఈ బెల్లం సిరప్లో నానబెట్టుకుంటున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు నానిన తర్వాత వాటిని కూడా బయటకైతే తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, బెల్లం ఇంకా రాగి పిండితో హెల్తీగా ఈ స్వీట్ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడివేడిగా హెల్తీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ అవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తూ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్.